యోగులందరికీ నమస్కారం. నేను మీ యోగి శ్రీనివాస్. ఈరోజు మన యోగా క్లాస్లో యోగా అనగానే గడ్డాలు మీసాలు పెంచేసుకొని ఏదో ఇంత పొడుగు బొట్టులు పెట్టుకొని సాధువులాగా తయారు కానవసరం లేదండి. అది ఎవరిష్టం వారిది. కానీ యోగా చేయడానికి అవన్నీ కంపల్సరీ కాదు. యోగా మాస్టర్ అనగానే సాధువులాగా తయారు కావడం అనేది అవసరం లేదు. నేను 92 నుంచి యోగా మాస్టర్ని. ఇదిగోండి ఇలాగే ఉన్నా కాబట్టి మీరు కూడా అలాగే ఉండొచ్చు, హాయిగా యోగా చేయొచ్చు. యోగాకి కులము, మతము, జాతి భేదాలేమీ లేవండి. ఇది ఒక వైద్యం కాబట్టి వైద్యానికి జాతి భేదాలు ఉండవు కాబట్టి, పతాంజలి మహర్షి మన డాక్టర్ కాబట్టి డాక్టర్లకు కులం, మతం, జాతి భేదాలు ఉండవు కాబట్టి యోగాకి కూడా కులమత జాతి భేదాలు ఏవి కూడా లేవు. ప్రతి ఒక్కరూ చేయవచ్చును. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తల్లి గర్భం నుంచి 9 నెలలకే బయటకు వస్తారు. మీరు గమనించారో లేదో, ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ జాతి అయినా బ్లడ్ గ్రూప్స్ ఏమైతే బ్లడ్ ఎవరికైనా సూట్ అవుతుంది. కాబట్టి యోగా ప్రాణాయామ అనేది బ్లడ్ సర్క్యులేషన్ కి సంబంధించిన వ్యవహారం కాబట్టి బ్లడ్ ప్రతి ఒక్కరిలో ఉంటుంది కాబట్టి ప్రతి ఆర్గాన్కి మనకు పోషకాలు అందుతాయి, ప్రాణేంద్రియాలు ఆరోగ్యంగా ఉంటాయి. ప్రాణేంద్రియాలు ఆరోగ్యంగా ఉంటే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు కూడా ఆరోగ్యంగానే ఉంటాయి. బ్లడ్ సర్క్యులేషన్ కి సంబంధించిన సబ్జెక్ట్ అన్నమాట ఇది. మేజర్ బ్లడ్ సప్లై అంటే పెద్ద పెద్ద ఆర్టరీస్ అండి. అంటే మన అవయవాల దాకా రక్త ప్రసరణను తీసుకొచ్చి అక్కడికి ఎండ్ అయిపోయేది మేజర్ బ్లడ్ సప్లై. మరి మైనర్ బ్లడ్ సప్లై ఏంటంటే ఆ తర్వాత నుంచి స్టార్ట్ అయ్యేది మైనర్ బ్లడ్ సప్లై. అంటే ఇప్పుడు మన ఊపిరితిత్తుల దాకా మేజర్ బ్లడ్ సప్లై వెళ్తుంది, మేజర్ ఆర్టరీస్ వెళ్తాయి. మరి ఊపిరితిత్తుల లోపలికి వెళ్ళాలి అని అంటే మళ్ళీ మైనర్ ఆర్టరీస్ యాక్టివేట్ కావాలి. సో మనము డైనమిక్స్ ఏవి చేసినా మన ఆర్గన్స్ దాకా రక్త ప్రసరణ వెళ్తాయి కానీ ఆర్గన్స్ లోపలికి వెళ్ళవు. ఎందుకంటే అక్కడ మైనర్ బ్లడ్ సప్లై జరగాలి, మైనర్ ఆర్టరీస్ యాక్టివేట్ కావాలి. మైనర్ ఆర్టరీస్ యాక్టివేట్ కావాలి అని అంటే 30 seconds to 7 minutes వరకు హోల్డ్ చేస్తాము. ఆ హోల్డింగ్లోనే మైనర్ బ్లడ్ సప్లై పనిచేస్తుంది. అంటే ఆర్గన్ హెల్త్ మైనర్ బ్లడ్ సప్లైలోనే ఉంది. మన ప్రాణేంద్రియాలు బాగుంటే మన శరీరం బాగా పనిచేస్తుంది, మనకు ఆరోగ్యం కలుగుతుంది.
సో ప్రపంచంలోని ఏ ఎక్సర్సైజ్లోనూ ఈ మైనర్ బ్లడ్ సప్లైని యాక్టివేట్ చేసే ప్రక్రియ లేదు. ఓన్లీ యోగా ప్రాణాయామాలోనే ఉంది. కాబట్టి నేను మాటి మాటికి చెప్తున్నాను ఏంటంటే యోగా ప్రాణాయామానే ప్రపంచంలోని ప్రతి ప్రాబ్లంకు సాల్వేషన్. దాన్నే నేను నమ్ముతాను, నమ్మి తీరవలసిందే. ఎందుకంటే ఈ సబ్జెక్ట్ మీరు డాక్టర్స్తో మాట్లాడండి, ఇది కరెక్టా కాదా వాళ్ళు చెప్తారు.
ఇలా ఫాస్ట్ మూమెంట్స్, డైనమిక్ మూమెంట్స్లో మనకు ఓన్లీ స్కెలిటల్ మజిల్స్ మాత్రమే యాక్టివేట్ అవుతాయి. స్కెలిటల్ మజిల్స్ మాత్రమే రక్త ప్రసరణను తీసుకుంటాయి. ఆర్గన్ హెల్త్ బాగుండాలి అని అంటే మనం కంపల్సరీ హోల్డింగ్ చేయాలి. ఏ ఆసనం తర్వాతనైనా కొద్దిసేపు ఇలా శవాసనంలో అలా పడుకొని మన శరీరం నార్మల్ అయ్యేదాకా ఉండి ఆ తర్వాత మెల్లిగా ఏదో ఒక సైడ్ టర్న్ అయ్యి
ఈ విధంగా లేచి కూర్చోవాలి. యోగా గురువుల పర్యవేక్షణలో చేస్తే ఫలితాలు చాలా బాగుంటాయి, 100% ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనిస్తారని ఆశిస్తున్నాను. ఈ క్లాసు వల్ల మీరు బాగా లాభం పొందారని నమ్ముతూ యోగా ప్రాణాయామాన్ని ప్రపంచంలోని ప్రతి హెల్త్ ప్రాబ్లంకి సాల్వేషన్ అని నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను. మీ యోగి శ్రీనివాస్. నమస్తే.